హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style veru. So ఈరోజు మన ఛానల్లో ఇది నేను అంటే ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, మీరు మనస్ఫూర్తిగా సమాధానం చెప్పండి దేనికి అంటే, కొన్ని పాటలు అనేవి వీలే చెయ్యాలి, కొన్ని పాటలు అనేవి వీళ్ళు చెయ్యకూడదు, కొన్ని పాటలకు వీలే సరిపోతారు అని ఏమన్నా రూల్ ఉందా అనేసి మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుకంటే నేను ఈ సాంగ్స్ కొన్ని సాంగ్స్ చేస్తే ఇవి మీ వయసుకు తగ్గిన సాంగ్సా ఎందుకు చేస్తున్నారు అంటారు. సరే పోనీ వేరే సాంగ్స్ చేస్తే ఇలాంటి సాంగ్స్ ఎందుకు సెలెక్ట్ చేసుకుంటారు అంటారు కొంతమంది. ఇక మెయిన్ అండి, ఫోక్ సాంగ్స్ అనేవి చెయ్యకూడదని ఎక్కడైనా రాస్తారా? ఈ ఫోక్ సాంగ్స్ చెయ్యటం వల్ల ఎవరికైనా నష్టం వస్తుందా? ఇదే ఇప్పుడే కాదండి, నేను కాలేజ్లో చదివేటప్పుడు మా ఫాదర్ గురించి చెప్పాను కదా, ఆయన స్ట్రిక్ట్ ట్రెడిషనల్ మనిషి. కానీ తను డిఎస్పిగా ప్రమోషన్ వచ్చి ఆ తర్వాత పల్లెటూరు నుంచి కొద్దిగా కర్నూలు హైదరాబాద్ వచ్చాక తన మనసులో చేంజెస్ వచ్చేసాయి. ఓకే అంటే సొసైటీని చదివాడు, అంత స్ట్రిక్ట్గా ఉన్న మనిషి కూడా మారాడు. సో నా ఇంటరు డిగ్రీలో కాలేజ్లో యాన్యువల్ డేస్ జరిగినప్పుడు నేను డ్యాన్సులు వేసేదాన్ని, ఒక క్లాసికల్ ఒక ఫోక్ సాంగ్ కంపల్సరీ వేసేదాన్ని. అప్పట్లోనే నా డిగ్రీలో ఏంటి నువ్వు ఫోక్ సాంగ్ చేస్తావా అన్నారు. అంటే ఫోక్ సాంగ్ చెయ్యటము అంటే తప్పేంటి అప్పట్లోనే అడిగాను నేను వాళ్ళు. అంటే అది పల్లెటూరు చేసేవాళ్ళు, వాళ్ళు వేరేలా చేస్తారు, ఆ పాటలు డిఫరెంట్గా ఉంటాయి, దాంట్లో మీనింగ్ వేరే ఉంటుంది అంటే కొన్ని ఉండొచ్చు. కానీ ప్రజెంట్ ఫోక్ సాంగ్స్లో అలాంటి మీనింగ్స్ ఏమీ లేవు. ప్రజెంట్ ఫోక్ సాంగ్స్ వింటూ ఉంటే ఎంత నా చిన్ననాటు అంటే నా చిన్ననాడు నేను ఎంజాయ్ చెయ్యాలనుకున్న జానపద పాటలు, జానపద గేయాలు అవి ఇప్పుడు వింటున్నాను. సో ఫోక్ సాంగ్స్ అంటే జానపద సాంగ్స్ చెయ్యటం వలన తప్పేమీ లేదు, దానికి కూడా ఏజ్తో పని లేదండి. ఎవ్వరు చూడు ఏది చేసినానండి ఏజ్తో ముడి పెడుతున్నారు. అలా అని పోనీ చిన్నవాళ్ళు వేస్తారంటే వాళ్ళు సిగ్గుతోటి వెయ్యరు, పోనీ మిడిల్ వాళ్ళు వేస్తారంటే వాళ్ళ డ్రెస్ కూడా సరిగా ఉండదనేసి కామెంట్ చేస్తారు. పోనీ మాలాంటి ఫిఫ్టీ ప్లస్ మామలో లేదంటే అమ్మమ్మలమో అనుకోండి, ఆంటీలము చేస్తామంటే కూడా దానికి ఒప్పుకోరు. ఫోక్ సాంగ్స్ అనేసరికి చాలా మందిలో ఒక అభిప్రాయం వస్తుంది, ఫోక్ సాంగ్ చేస్తున్నారంటే ఏదో బరి తెగిచ్చారు అన్నంత ఫీలింగ్ తోటి ఉంటారు. ఫోక్ సాంగ్స్ చేసినంత మాత్రాన బరి తెగించరండి. అది ఒకటి పల్లెటూరు వాతావరణంలో ఆ ప్రేమ అభిమానాలతో కూడుకున్న సాంగ్స్ ఉంటాయి. అప్పుడు ఏమన్నా మరి నాకు తెలియదు బ్యాడ్గా ఏమన్నా ఉన్నాయేమో, కానీ లేదు. ఫోక్ సాంగ్ చెయ్యటం అనేదండి ఇంకొకటి హ్యాపీనెస్ని ఇస్తుంది. ఆ పాటలకు మూమెంట్ చెయ్యటము, dance వేయటం అనేది పర్టికులర్గా ఈ స్టెప్పే వెయ్యాలి, ఈ స్టెప్పే వెయ్యాలి, ఈ స్టెప్ వెయ్యకూడదు అన్నది ఏమీ లేదు. అదే క్లాసికల్ అనుకోండి, కంపల్సరీ స్టెప్స్ అనేవి ఖచ్చితంగా కరెక్ట్గా పడితేనే ఈ క్లాసికల్ దానికి అందం ఉంటుంది. ఇక మాస్ సాంగ్స్ చెయ్యకూడదు. ఈ ఏజ్ వాళ్ళు మాస్ సాంగ్స్ చేస్తే పోనీ పదేళ్ళ వాడు చేస్తే వాడి వయసుకు మాస్ సాంగ్స్ అవసరమా అంటారు. పోనీ ఇరవై ఐదేళ్ళ ఆమె చేసిందనుకో, దీనికేమి ఇప్పుడు మాస్ సాంగ్స్ చేస్తుంది అంటారు. పోనీ మాలాంటి వాళ్ళు చేస్తే ఆ ముసలిదానికేమి మాస్ సాంగ్స్ చేస్తుంది అంటారు. ఏంటండి ఇంకా ప్రపంచం? మరి అలాంటప్పుడు మీరు ఎందుకు షార్ట్స్ చూస్తారు, సినిమాలు చూస్తారు? అదేనండి, అదే అనేవాళ్ళు సినిమాలోకి వెళ్ళారనుకోండి, మాస్ సాంగ్ వచ్చేసరికి చప్పట్లు కొడతారు, ఫోక్ సాంగ్ వచ్చేసరికి ఈలలు వేస్తారు. ఇంట్లో ఒంటరిగా కూర్చున్నప్పుడు ఈ జానపద సాంగ్సే పదే పదే చూస్తుంటారు, ఆ మాస్ సాంగ్సే పదే పదే చూస్తూ ఉంటారు. అది ఇలాగ చెప్పేవాళ్ళు ఎక్కువ చేస్తారు ఈ పనులన్నీ. సో ఫోక్ సాంగ్ చేసినా, మాస్ సాంగ్ చేసినా, క్లాసికల్ చేసినా, ఏది చేసినానండి మనము ఎంత లిమిట్ మెయింటైన్ చేస్తున్నాము, మన డ్రెస్ కోడ్ కరెక్ట్గా ఉందా లేదా అన్నది మాత్రం చూస్తే చాలు. దయచేసి ఫోక్ సాంగ్ చేశాననేసి ఎవరో ఒక ఆవిడ పెట్టారు, మీ పిల్లలు ఏమనుకోరా, మీ వాళ్ళు ఏమనుకోరా? ఈరోజు చెప్తున్నానండి, మా పిల్లలకు నేను ఒకటి negativecomments తోటి ఒక వీడియో చేశాను కదా, నాకు చెప్పకుండా మా వారు మా పిల్లలు అంటే నా కొడుకు కోడలు కూతురికి పంపించారు. సో వెంటనే నా కూతురు నా కోడలు ఫెమినిస్ట్లే అని చెప్పాలి, వాళ్ళకి ఫెమినిజం భావాలు ఎక్కువ ఉన్నాయి. సో వెంటనే మా కొడుకు మా కూతురు వెంటనే రాక్ చేసేయండి, రాకింగ్ అంటే రాకింగ్, మీరు ఎలా చేసేస్తారో చేసేయండి, హ్యాపీ, ఎవరిని పట్టించుకోండి. ఇంకా మా అమ్మాయి, మమ్మీ నీ వీడియో చూసే టయానికే ఫ్రెండ్స్ వచ్చారు, ఇంకా వాళ్ళంతా కమాన్ అంటే కమాన్ అంటే కమాన్ అంటే అని కేకలు వేస్తున్నారు నీ వీడియో చూస్తుంటే, చాలా బాగా చెప్పావు మమ్మీ, కాకపోతే ఒక తప్పు చెప్పావు అని. ఏంట్రా అంటే నువ్వు యూట్యూబ్లో స్టార్ట్ చేసింది టూ థౌజండ్ ట్వంటీ త్రీ కాదు మమ్మీ, టూ థౌజండ్ ట్వంటీ టూలో స్టార్ట్ చేసావు అంటే, ఓకే నాన్న బై మిస్టేక్ సర్దిద్దుకుంటానులే అని చెప్పాను. సో వాళ్ళు అడిగిన దానికండి ఫోక్ సాంగ్ చేస్తే తప్పేమీ లేదు. మెయిన్ ఇంకొకటి, ఫోక్ సాంగ్స్ అనేదండి మన మైండ్ చాలా చాలా రిలాక్స్ చేస్తాయి. ప్లస్ ఫోక్ సాంగ్ చెయ్యాలి అంటే స్టెప్స్ అనేవి మనకు నచ్చినట్లు పిచ్చి పిచ్చిగా రాని వాళ్ళు కూడా వేసేసుకోవచ్చు. మన బాడీ అనేది చాలా ఉత్సాహంగా చాలా ఉల్లాసంగా ఉంటుంది ఈ జానపద గేయాలు, జానపద పాటలు, ఈ ఫోక్ సాంగ్స్ అనే వాటితో. సో ఎవ్వరు కూడా ఇక ఇలాంటి అపోహాలతోటి పిచ్చి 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 కామెంట్స్ అనేవి పెట్టకుండా ఉంటారనేసి కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. నేను మీ లక్ష్మిని. బాయ్ అండి.